బాలకృష్ణ గారు కూడా ఎంత ఇదిగా ఉండేవాళ్ళంటే, ఆయన అంత పెద్ద ఫ్యామిలీ నుండి వచ్చి కూడా మా నాన్నగారిని గురువుగారు అని పిలుస్తారు.
హ్మ్. ఓహో!
ఆ!
బాలకృష్ణ గారండి?
బాలకృష్ణ గారైతే.
ఎళ్లారా ఎప్పుడన్నా నాన్నగారితో పాటు లొకేషన్‌కి?
నాన్నగారితో పాటు వెళ్ళానండి. కలిసాను. ఇది లొకేషన్‌కి అసలు చాలా వెళ్ళానండి.
లొకేషన్‌కి. హ్మ్.
ఒక ఇద్దరు హీరోలు తప్ప అందరినీ కలిసాను ఆల్మోస్ట్.
అవునా?
అవునవును. మన జూనియర్ ఎన్టీఆర్ గారిని, రామ్ చరణ్ గారిని కలవలేదు.
హ్మ్.
వాళ్ళ షూట్స్ అప్పుడు నాకు కుదరలేదు. మా పిల్లల ఎగ్జామ్స్‌తో అది అట్లా.
ఓహో!
హ్మ్.
నాయక్ టైమ్‌లో కలవలేదు.
ఆ! నాయ నాయక్ ఒకటోను, మన జూనియర్ ఎన్టీఆర్ గారితో 'రభస', 'యమదొంగ' ఇలా చేశారు.
ఆ! ఆ! హ్మ్. బాలకృష్ణ గారితో జరిగినప్పుడు అన్నీ ఉన్నారా?
బాలకృష్ణ గారితో ఫస్ట్‌లో ఉన్నానండి. స ఆహ్, గొ గొప్పింటల్లుడు, సమరసింహారెడ్డి అప్పుడు వెళ్ళాను.
హ్మ్. వెళ్లారా?
ఆ! వెళ్ళానండి అప్పుడు.
ఆ ట్రైన్ సీక్వెన్సు.
ట్రైన్ సీక్వెన్స్ అప్పుడు వెళ్ళలేదు కానీ ఇంట్లో ఇంట్లో హౌస్ సీక్వెన్స్ అప్పుడు ఉన్నాను అంతే.
<laughs> ఓహో! అప్పుడున్నారా?
అప్పుడున్నాను. అవును.
ఓకే. ఓకే.
ఆ ట్రైన్ సీక్వెన్స్ కూడా హైలైట్ అండి.
హ్మ్.
అది నిజంగా పరిగెత్తిచ్చారు.
హ్మ్.
ఏదైతే అది అవుతుంది.
పరిగెత్తారా ఆయన నిజంగానే?
ఆ! నిజంగా అండి అది.
ఓహో!
ట్రైన్ స్లోగా ఉన్నప్పుడేమో హీరో గారు కరెక్ట్‌గా నెక్ పట్టుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
అదే నాన్నగారు వారు ఆ షాట్ అసలు ఒక ten times eleven times repeat అయింది.
అవునవును. అబ్బా!
హ్మ్. కాకపోతే నేచురల్‌గా రావాలి.
పరిగెత్తాలి.
ట్రైన్ అయితే స్లోగా మూవ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
హ్మ్.
అది కష్టమే పాపం.
కాలు ఒక కాలు జస్ట్ అలా ఏదన్నా కొంచెం స్కిడ్ అయినా కూడా విత్ డైలాగ్, విత్ రన్నింగ్ అంతా.
అబ్బబ్బా! ఆ! అవునవును. చాలా కష్టమైన షాట్ అది.
మళ్ళీ హీరో గారు నెక్ పట్టుకోవాలి.
హ్మ్. అవును.
ఆ! ట్రైన్ రన్నింగ్‌లో.
హ్మ్.
గోపాల్ గారు అసలు బాగా లైఫ్ ఇచ్చారు ఫస్ట్.
అదే కదా! సినిమాకి అదేగా హైలైట్ సీను.
అదే హైలైట్ అండి. అవునండి.
హ్మ్. సూపరండి. నాన్నగారు స్టేజీ డ్రామాలేసినప్పుడు ఎప్పుడన్నా స్టేజ్ డ్రామాలు చూసారా?
చాలా అండి.
హ్మ్.
నాన్నగారు ఒక సిక్స్టీ త్రీ రెండు స్టేట్స్‌లో కలిపి ఒక అరవై మూడు ప్రదర్శనలు చేశారు అలెగ్జాండర్ అని.
హ్మ్.
ఆహ్, వన్ మ్యాన్ షో. మన ఆశీష్ విద్యార్థి గారు, ఆహ్, మన హ్మ్, షబ్నా ఆజ్మీ గారు వీళ్ళందరూ స్టేజ్ షోస్ చేసేవాళ్ళు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. అవునండి.
ఒక్కటే సింగిల్ పర్సన్ చేసేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
Half thirty minutes, forty minutes అట్లా వాళ్ళొక్కళ్ళే పర్ఫామ్ చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అది ఈయనకు చాలా బాగా ఇష్టం అట్లా.
హ్మ్. హ్మ్.
అదే చాలా ఇన్స్పిరేటివ్‌గా తీసుకున్నారు.
హ్మ్.
నేను కూడా ఎప్పటికైనా ఒకటి అలాంటివి చేయాలి అని చెప్పి.
హ్మ్.
అలాంటిది స్టార్ట్ చేసి అలెగ్జాండర్ అనే ఒక కాన్సెప్ట్ పూసల గారండి.
హ్మ్.
పూసల వెంకటేశ్వరరావు గారని మన మూవీ డై రైటర్ ఉండేవాళ్ళు.
ఆ! తెలుసండి.
ఆ! పూసల గారు చాలా ఫేమస్ అండి.
చ ఉంటారు.
ఆయన మా నాన్నగారు అంటే ఆయన చాలా పెద్ద ఆయన అయినా కూడా ఇద్దరు చాలా క్లోజ్ ఫ్రెండ్స్.
హ్మ్.
అలా ఉండేవాళ్ళు. ఫ్యామిలీ ఫ్యామిలీ పర్సన్స్‌లా ఉండేవాళ్ళు.
హ్మ్.
ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి కలిసి వీళ్ళ జర్నీ ఉండేది ఈ నాటకాల దీని మీద.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆయన రచించారండి అది అలెగ్జాండర్ అని.
హ్మ్.
ముందు thirty minutes forty minutes అని స్టేజ్ షో స్టార్ట్ చేశారు. దాన్ని ఎక్కడికో ఎక్కడికో తీసుకెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
One hour forty minutes ఏకపాత్రాభినయం లాగా, అంటే single man show, one man show.
okay. హ్మ్. హ్మ్.
Plus అందరూ వాయిస్ ఓవర్లు ఇస్తారు, కాల్స్ వస్తాయి.
హ్మ్.
ఒక రిటైర్డ్ మేజీ మేజర్ అనమాట. ఒక రిటైర్డ్ మేజర్ ప్రస్తుత ఏమంటారు ఈ ప్రపంచంలో జరుగుతున్న అన్యాయాల గురించి కానీ, ఇప్పుడు జనరేషన్లో ఉన్న ఒడిదుడుకులు కానీ అవన్నీ సవరించే ఇదిగా ఒక యాప్ పెట్టుకొని ఆయన అందరికీ సలహాలు ఇచ్చి అందరినీ
హ్మ్. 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 హ్మ్.
ఆ షో దాన్ని అనుకోకుండా మళ్ళీ ప్యాషన్తో మూవీ చేశారు.
ఓకే. హ్మ్.
టూ థౌజండ్ నైన్టీన్లో మూవీ కూడా చేశారు అలెగ్జాండర్నే.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అదే నాటకాన్ని థియేటర్స్ అంటే స్టేజ్ ప్రదర్శనలు చేస్తూ మళ్ళీ యాజ్ ఎ ప్రొడ్యూసర్గా ఫస్ట్ అదే చేశారు చేశారు ఆయన ట్వంటీ ట్వంటీలో డిసెంబర్ నైన్టీన్త్కి అట్లా అంతా మనకి సెన్సార్ అంతా క్లియర్ అయింది.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
ట్వంటీ ట్వంటీలో రిలీజ్ అవుదాం అనుకున్నప్పుడు కోవిడ్ స్టార్ట్ అయింది.
ఓకే.
ఇక అలా అది అక్కడ ఆగిపోయింది. తర్వాత మళ్ళీ మా బ్రదర్ మేము కలిసి ట్వంటీ ట్వంటీ వన్లో దాన్ని ఓటీటీకి ఇచ్చేసాము.
హ్మ్. ఇచ్చేసారా?
ఇచ్చేసాం.
ఓకే. ఓకే.
హంగామా టీవీ వాళ్ళు వాళ్ళు తీసుకున్నారు.
హ్మ్. తీసుకున్నారు. ఓకే.
తర్వాత స్టార్ట్ అమెజాన్కి వెళ్ళిపోయింది వాళ్ళ దగ్గర నుండి.
హ్మ్. ఇప్పుడు నాన్నగారు ఇండస్ట్రీలో నాన్నగారు వారసురాలుగా మీరే ఉన్నారు.
అవునండి, ప్రజెంట్ అయితే నేనే. అంతే అండి.
<laughs> ఏంటంటే కంటిన్యూగా ప్రొడ్యూస్ చేస్తారా సినిమాలన్నీ?
అవును. తప్పకుండా అండి.
హ్మ్.
చేయాలనుకున్న చేయాలి అనుకున్నప్పుడు అసలు స్టెప్ ఇన్ చేయాలి మనం ఏదైనా.
హ్మ్. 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 హ్మ్.
అదే.
హ్మ్. ఎందుకంటే డబ్బులతో కూడుకున్న వ్యవహారాలు కాబట్టి కంటిన్యూగా ఉంటారా?
అవునండి. అవును.
ఎందుకంటే ఆహ్, చిన్న చిన్న సినిమాలుంటాయి, పెద్ద సినిమాలుంటాయి.
అవును. అన్నీ అవును.
పేర హ్మ్. కంటిన్యూ చేస్తారిక.
కంటిన్యూ చేయాలండి.
హ్మ్. నాన్నగారి పేరు నిలబెట్టాలి.
నిలబెట్టాలి అంతే. ఆయన ఇంకా మళ్ళీ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే ఆయనదక్కడ ఆగిపోలేదు ఆయన జర్నీ.
రండి.
మళ్ళీ ఆయన ప్లేస్ రీప్లేస్ చేయాలండి. అంతే ఆయనంత కాకపోయినా జస్ట్ ఒక అవునండి.
అవునండి. <clears throat>